వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా రాయదుర్గం నియోజకవర్గంలోని వైష్ణవ దేవాలయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. రాయదుర్గం పట్టణంలోని ప్రసిద్ధి చెందిన శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయం, సంతాన వేణుగోపాల స్వామి ఆలయం, పాండురంగ స్వామి ఆలయాల వద్ద శుక్రవారం తెల్లవారుజాము నుండి వందలాది మంది భక్తులు శ్రీవారిని దర్శించుకునేందుకు క్యూ కట్టారు. ఆయా ఆలయాల్లో శ్రీదేవి, భూదేవి సమేత శ్రీవారిని స్వర్ణ కవచంతో సుందరంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించారు. గోవింద నామ స్మరణతో ఆలయ ప్రాంగణాలు మారుమోగాయి. కేటీఎస్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎన్సీసీ విద్యార్థులు భక్తులకు క్యూ లైన్లో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా సేవా కార్యక్రమం చేపట్టారు. రాయదుర్గం పోలీసులు ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ఊరువాకిలి వద్ద నుండి బారికేడ్లు ఏర్పాటు చేసి గట్టి బందోబస్తు చర్యలు చేపట్టారు. ఆర్టీసీ రీజనల్ చైర్మన్ పూల నాగరాజు సహా పలువురు ప్రముఖులు శ్రీవారిని దర్శించుకున్నారు.
గోవిందా! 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 ఆపద్మొక్కులోడా రక్షక!
జరపండి స్వామి, దయచేసి తప్పుగా అనుకోకండి. వెనక్కి దర్శనం చేసుకోండి.
గిరిజాంబనామ్యః సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య మన్నామహవతి లక్ష్మమ్మనామ్యః సహ
మంగళం ఋషభేంద్రాయ మహనీయ గుణాత్మనే సత్యాంతవేద్యాయ మేఘశ్యామల మూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
తగ్గుతుంది, క్యూ పెరుగుతుంది. అంతే కదా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.